Hi friends, welcome to our channel.
పరోటాకి potato curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో మైదాపిండి, ఉప్మా రవ్వ, ఉప్పు, నూనె వేసి ఒక ముద్దగా కలుపుకుని పది నిమిషాలు నానబెట్టి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. గిన్నెలో నూనె పోసి జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టమాటా, బంగాళదుంప వేసి కలపాలి. తరువాత పసుపు, ఉప్పు, కారం, మసాలా వేసి బాగా కలపాలి. కొద్దిగా నీళ్ళు పోసి మూత పెట్టి పది నిమిషాలు ఉడికించాలి. ఈ కర్రీ పరోటాకి రుచికరంగా ఉంటుంది. తరువాత పెనం పైన రెండు వైపులా వేయించాలి. అంతే, పరోటా రెడీ.
ఈ వంటకం మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.